హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Varala Lakshith Patel Creations. ఈరోజు వీడియోలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో పంచదార, క్రీమ్, మిల్క్ పౌడర్ ఇవేమీ వాడకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా అండ్ టేస్టీగా తయారు చేసుకునే kulfi రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం ఒక చిన్న బౌల్లో పదిహేను వరకు జీడిపప్పులను వేసుకొని అందులో హాట్ వాటర్ పోసుకొని ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈ kulfi ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. పాలను లో ఫ్యాట్ కాకుండా ఫుల్ ఫ్యాట్వి తీసుకుంటే kulfi టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టేసి అందులో పాలను వేసుకొని అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో చేయాలి. పాలు ఒక బాయిల్ వచ్చే లోపల ఇలా మీగడ ఫామ్ అవుతూ ఉంటుంది. దానిని అలా పాలలో కలుపుకుంటూ క్రింద అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలి. ఇలా పాలు మరగడానికి మనకు దాదాపు ten to fifteen minutes time పడుతుంది. పాలు బాగా మరిగి ప్యాన్లో హాఫ్ అయ్యే వరకు వచ్చినప్పుడు మనం నానబెట్టుకున్న జీడిపప్పుని వాటర్తో సహా మిక్సర్ గ్రైండర్లో వేసుకొని ఈ మిశ్రమాన్ని పాలల్లో కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అక్కడే ఉండి బాగా కలుపుతూ ఉండాలి. ఈ స్టేజ్లో పాల కన్సిస్టెన్సీ చిక్కబడుతూ ఉంటుంది కాబట్టి పాలు అడగండకుండా దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. పాల కన్సిస్టెన్సీ ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత పావు కప్పు బెల్లం తురుము వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా పైన బబుల్స్ లాగా వచ్చి లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది. ఈ kulfiని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడైతే మూడు స్టీల్ గ్లాసెస్ని తీసుకున్నాను. మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ మూడు టీ గ్లాసెస్లో సమానంగా పోసుకొని పైన చాప్ చేసిన నట్స్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ స్టీల్ గ్లాసెస్ని బటర్ పేపర్తో అయినా లేదా సిల్వర్ ఫాయిల్తో అయినా కవర్ చేసి మధ్యలో ఒక చిన్న హోల్ చేసి ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఒక గంట తర్వాత ఈ గ్లాసెస్ని బయటికి తీసి మనం చేసిన హోల్స్లో ఐస్ క్రీమ్ స్టిక్స్ని కానీ లేదా స్పూన్ అయినా కానీ పెట్టి ఈ ప్లేట్ని ఒక రోజంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. నెక్స్ట్ డే ప్లేట్ని బయటకు తీసి సిల్వర్ ఫాయిల్ని తీసేసి గ్లాస్ని కొద్దిగా రెండు చేతుల మధ్యలో పెట్టి ఒకసారి రబ్ చేస్తే గ్లాస్ నుండి kulfi చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.